థ్యాంక్స్ మీట్ అంటే మనం ఆడియన్స్కి థ్యాంక్స్ చెప్పాలి మా వాళ్ళంతా మీ టీంకి మళ్ళీ ఎన్ని ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కూడా టీం అందరికీ థ్యాంక్స్ చెప్పేస్తున్నారు మా టీం అందరూ అంత కష్టపడ్డారు టీం అంతరూ ఎంత కష్టపడ్డారంటే ప్రతి ఒక్కరు ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నేను పేరు పేరున అందరికీ థ్యాంక్ యూ ఈరోజు మాత్రం ఆడియన్స్ గురించి మాట్లాడాలండి ఆడియన్స్ పిచ్చోళ్ళ మీరు ఒక మంచి సినిమా వస్తే ఇంత సపోర్ట్ చేస్తారా ఎంత అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు మంచి సినిమా మంచి సినిమా చేసామని తెలుసు ఫస్ట్ ఫస్ట్ వీక్ వస్తారు కొంతమంది వస్తారు నెక్స్ట్ వీక్ ఆడుతుంది టాక్ స్ప్రెడ్ అనుకున్నాం దానికే ప్రిపేర్ అయ్యాం ఫుల్ ఫుల్ ఎఫర్ట్స్ పెట్టాం ప్రమోషన్స్లో కానీ జనాలు తెలిసే తెలిసే దానిలో కానీ ఎంత జనాలకు తెలిసినా ఇప్పుడు ఓటీటీలో చూసారు థియేటర్కి రప్పించడం అంటే క కష్టం అసలు వస్తారా లేదా అని డౌట్ ఉండేది అందరికి తెలిసింది ముందు చా ఇది ఒక సినిమా వస్తుందని అయితే అందరికి తెలిసింది కానీ ఇది థియేటర్కి వస్తారా రప్పించగలవా అని చాలా భయపడ్డాం కానీ ఫస్ట్ రోజు ప్రీమియర్స్ ఫుల్సు ఫస్ట్ రోజు ఫుల్సు మొత్తం డే వన్ టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మా సినిమా బడ్జెట్ కన్నా ఎక్కువ అది పిక్చర్ లైఫ్యం థ్యాంక్ యూ నన్ను నమ్మి సినిమాకి వచ్చినందుకు అండ్ నా మనం సాయి మారుతా అలాగే బ్యూటిఫుల్ సినిమా తీసాడు మీ అందరినీ కూర్చోబెట్టింది ఇప్పుడు అది ఇప్పుడు అది ఈ వారం నెక్స్ట్ వారం అన్ని వారాలు ఆడుతుంది ఖచ్చితంగా అంత లవ్ చూపిస్తున్నారు అసలు థ్యాంక్ యూ అండి థ్యాంక్ థ్యాంక్ యూ సో మచ్ ఆడియన్స్కి ఎంత థ్యాంక్ యూ చెప్పినా తప్పులేదు నాకైతే ఈ వారం ఎన్నిసార్లు నాకే తెలియదు తెలీదు ఇంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు ఏంటి ఇది అది అని నాకు కొంచెం ఎవడైనా కదిపితే కంటిలో నీళ్ళు తిరుగుతున్నాయి అంత లవ్ అసలు కమెంట్స్ ఎవరైనా సినిమా బాగాలేదు అని ఎవడైనా కమెంట్ పెడితే ఆ కింద వేసుకుంటున్నారు అదే కాకుండా ప్రతి ఒక్కరు ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద వాళ్ళందరూ కాల్స్ చేస్తున్నారు ట్వీట్లు వేస్తున్నారు బండ్ల గణేష్ అన్న మొన్న కాల్ చేసి అమ్మా మౌలే చిత్తకమి అన్నాడు నా తల్లి స్టైల్లో చాలా చాలా అంటే చాలా థ్యాంక్ యూ అన్న అండ్ రవితేజ గారు ఈరోజు కాల్ చేశారు నా చిన్నప్పుడు నే చిన్నప్పుడు నేను చేసిన సినిమా లాగే ఉంది చాలా అంటే చాలా బాగా చేసాము అని చాలా చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ నాని గారు నా ఫేవరెట్ హీరో ఆయన ట్వీట్ చేశారు ఆయన ట్వీట్ చేస్తే నేను ఎక్కడ గాల్లో ఉన్నాను ఇంకా దిగలేదు నేను ఇంకా గాల్లోనే ఉన్నాను ఈ వారం అంతా గాల్లోనే ఉంటాను నేను కిందకి దిగను ఈ మూమెంట్ ఎంజాయ్ చేస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తున్నాను ఎవడ ఆపలేడు ఎంజాయ్ చేయడం ఆపలేడు నేను గాల్లోనే ఉంటా ఈ వారం అంతా అందరికీ చాలా చాలా ఫస్ట్ చాలా చాలా హ్యాపీగా ఉంది మా కిష్కింద పూరి నేను రిలీజ్ అయ్యి అంటే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను అండి రోజు మూడు షోలు ప్రీమియర్ లేదా అనుకుని స్టార్ట్ అయిన మా సినిమా అరవై ఆరు షోలు పడ్డాయి ఎక్కడికి వెళ్ళినా హౌస్ఫుల్స్ ఆర్గానిక్గా మా సినిమా ఆడియన్స్లోకి రీచ్ అయ్యింది అండ్ ఆడియన్స్ ఇచ్చిన ప్రేమ ఆదరణ అంతా ఇంత కాదండి మేము చాలా జెన్యున్గా చాలా ఆర్గానిక్గా ప్రేమను సంపాదించాం ఈ ప్రేమ కొనసాగుతుంది ఎందుకంటే తెలుగు ప్రేక్షకులు చాలా గొప్పోళ్ళు వాళ్ళు దేవుళ్ళు తెలుగు ప్రేక్షకులు అంత గొప్పోళ్ళు ఈ భూ ఎక్కడా లేరు ఉండరు పుట్టరు ఎందుకంటే వాళ్ళు గొప్ప సినిమాని కాపాడతారు ఎందుకంటే మాది చాలా చిన్న సినిమా అండి చాలామంది మీడియా పెద్దలు చెప్పారు కదా మాది చిన్న సినిమా సో చిన్న సినిమా మీడియం రేంజ్ సినిమా సో దాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం చాలా కష్టపడి మా హోల్ టీమ్ చాలా ప్యాషనేట్గా అండి మా డైరెక్టర్ గారు ఎన్నో హోప్స్ తోటి ఎన్నో డ్రీమ్స్ తోటి ఎన్నో కళలతోటి ఒక మంచి ప్రోడక్ట్ ఒక కొత్త జానర్ ఒక కొత్త ఎక్స్పీరియన్స్ మన తెలుగు ప్రేక్షకులకి ఇవ్వాలి మన తెలుగు ఆడియన్స్కి ఇవ్వాలని మేము చాలా కృషి చేసాం దానికి యూనో ఫస్ట్ మాకు ఇచ్చిన సపోర్టు సాహు గారు థ్యాంక్ యూ సార్ యూనో ఎంతో డేరింగ్గా మీరు ఈ సినిమాని యూనో ఇంత మంచి జానర్ని మాకు మమ్మల్ని అందరిని నమ్మి సినిమా మాకు చేసినందుకు చాలా చాలా థ్యాంక్స్ సార్ నిన్న మార్నింగ్ షో వేసేసి ఉంటే ఇంకా బాగుండేది సార్ నిన్న నిన్న చూసి మన వైపు సినిమా అంటే పది రోజుల ముందు వరకు కిష్కిందపూర్ ఏంటంటే ఎవరికి తెలియదు అండి ఈ సినిమా ఉందని కూడా తెలియదు బట్ ఒక లాస్ట్ మా ట్రైలర్ వచ్చినప్పటి నుంచి దాని ఇంపాక్ట్ చాలా చేంజ్ అయింది అండ్ అసలు అదే అనిపించింది నిన్న మార్నింగ్ షోస్ కనుక మా కిష్కిందపూర్ వచ్చి ఉంటే వేరేలా ఉండేది బట్ ఇట్ ఈజ్ ఓకే బెటర్ దెన్ లేట్ దెన్ ఎవర్ అంటారు చూడండి అలాగా డెఫినెట్లీ ఈ సినిమా చాలా మంచి రేంజ్కి వెళ్తుంది ఎందుకంటే ఈ సినిమా చాలా చాలా మంచి మూవీ అండి మీరందరూ రేపు థియేటర్లో చూసి ఒక ప్రాపర్ థియేట్రికల్ సినిమా చేతన్ భర అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు ఆయన ఈ సినిమా తర్వాత చాలా గొప్ప స్థాయికి వెళ్ళబోతున్నారు ఈ సినిమా చూసిన ప్రతి ఒక్క ఆడియన్ కానీ ప్రతి ఒక్క యూనో థియేటర్లో చూసిన ప్రతి ఒక్క ఆడియన్ కానీ ప్రేక్షకులు కానీ ప్రేక్షక దేవుళ్ళు చాలా చాలా గొప్ప రెస్పాన్స్ ఇచ్చారు అండ్ ఇది అంటే ఒక ఈ సినిమా ఏంటంటే ఒక లిమిటెడ్ డెఫినెట్గా ఏంటంటే లిమిటెడ్ అని మనం అనుకుంటున్నాం కానీ అందరికీ నచ్చే జానరు డెఫినెట్గా ఈ సినిమా ఇవాళ్ళ నుంచి ఇవాళ ఫస్ట్ షో నుంచి ఇంకా ఈ సినిమా వెళ్తూనే ఉంటుందండి రేపు కళ్యాణ్ గారు ఓచి వచ్చేంతవరకు మా సినిమా మీరు ఎంత అద్భుతమైన షేర్ను చూడబోతారో డెఫినెట్గా నేను ఇప్పుడే చెప్తున్నాను ఎందుకంటే నా సినిమా మీద నాకు అంత నమ్మకం నా సినిమా నిన్న నేను విశ్వనాథ్లో పద్నాలుగు వందల మంది క్రౌడ్తో నేను సినిమా చూస్తే సెకండ్ హాఫ్ కానీ ప్రతి ఒక్క చోట బాగా చాలా చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు సో మీ అందరూ మా సినిమాని చూసి చూసి చెప్పండి చూసి ఈ సినిమా ఎలా ఉందో మీరు జెన్యున్గా చెప్పండి అంటే క్రిటిక్స్ని ఒప్పించి ఒప్పించే అంత గొప్ప సినిమా కాకపోవచ్చు పని ప్రేక్షకు దేవుల్ని ఒప్పించేంత గొప్ప సినిమా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో